నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం రోజుల్లో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనేది చూద్దాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం. మేషంలో శుక్రుడు, వృషభ మిథునాలలో రవి, మిథునంలో బుధుడు గురువు, సింహంలో కుజుడు కేతువు, మీ కుంభంలో రాహువు, మీనంలో శని, మకర కుంభ మీన మేషాలలో చంద్ర సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఉద్యోగం వస్తుంది. అంతేకాకుండా ప్రమోషన్లు వాటి కోసం ప్రయత్నించే చేసేటటువంటి వారికి, ఉద్యోగరీత్యా ఏదైనా ఎదురు చూసేటటువంటి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. బాగా చదివింది గుర్తుపెట్టుకొని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. పోటీ పరీక్షలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి, పరీక్షలు రాసేటటువంటి వారికి కూడా మంచి ఫలితం పొందగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులు ఒకరికొకరికి మధ్య మనస్పర్ధలు వస్తాయి. కాబట్టి అవగాహనతో ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగలేదు, శ్రద్ధ వహించాలి. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరికి మేషరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తక్కువగా మాట్లాడడం మంచిది, ఓర్పుగా ఉండడం మంచిది. అంతేకాకుండా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆలోచించి ఖర్చు పెట్టుకోవడం మంచిది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం, నెమ్మదిగా వెళ్ళాలి. అంతేకాకుండా ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇష్టదైవాన్ని ప్రార్థించి వెళ్ళడం మంచిది. ఏ విషయమైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అంటే తొందరపాటుగా తీసుకునేటటువంటి నిర్ణయాల వలన ఈ వారం నష్టం జరుగుతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ ఈ వారంలో మేషరాశి వారు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలు పెట్టి రెండు అరటి పండ్లు పెట్టి తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం షణ్ముఖాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. చేసే పనిలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఒత్తిడిలు ఎదుర్కొనవలసి వస్తుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టే దానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తు పెట్టుకొని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. పోటీ పరీక్షల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది.
భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మానసిక అశాంతిగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో వృషభ రాశి వారు బయటకు వెళ్ళేటప్పుడు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఇష్టదేవత ప్రార్థన చేసి వెళ్ళడం మంచిది. నెమ్మదిగా వెళ్ళడం మంచిది. నిరాశాభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతి ప్రతి పనిలో కూడా జాప్యం అవుతూ ఉంటుంది. మానసికంగా ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఈ వారంలో వీరికి నూతన వస్తు లాభం కలుగుతుంది. చేసే వృత్తి యందు లాభం కలుగుతుంది. సంతాన సౌఖ్యం కలుగుతుంది. అంటే సంతానం కోసం ఎదురు చూసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం అవుతుంది. పిల్లలు ఉన్న వారికి వారి నుంచి ఒక మంచి వార్తను వింటారు. దూర ప్రయాణాల వలన కూడా లాభం కలుగుతుంది. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. చేసే వృత్తిలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. అంతేకాకుండా నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులు బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో వీరికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆలోచించి ఖర్చు పెట్టుకోవడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. తల్లి వలన ధన లాభం కలుగుతుంది. మానసిక ప్రశాంతత బాగుంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం కలుగుతుంది. ఈ వారంలో వీరికి రుణాలు తీరడానికి ఒక మార్గం కనిపిస్తుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఈ వారంలో మంగళవారం రోజు అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం, లేకపోతే అమ్మవారిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం ఐం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా బాగలేదు. అంటే మనసు స్థిరంగా ఉండదు. కష్టపడి శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వీరికి ఈ వారంలో మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరితో మాట్లాడినా తగాదాలు వస్తాయి కాబట్టి తక్కువగా మాట్లాడడం మంచిది. వీరికి చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈ వారంలో వీరు బుధవారం రోజు గణపతిని పూజించడం మంచిది. అంటే కొంచెం గరికతో పూజించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఓం హేరంబాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి మంచి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తి యందు మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. ఉద్యోగంలో మంచి గుర్తింపు ఉంటుంది. ప్రశాంతతగా ప్రశాంతత ఉంటుంది. అంతేకాకుండా నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి దానికి కూడా బాగుంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తు పెట్టుకుని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సంయమనంతో ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది. అంటే కొంచెం అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి వీరికి. సింహరాశి వారికి ఈ వారంలో చేసే వృత్తి యందు మంచి అభివృద్ధి ఉంటుంది. నూతన వస్తులాభం కలుగుతుంది. ఆర్థికంగా ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ వారంలో ఎవరితో అయినా సరే, కుటుంబ సభ్యులతో అయినా బయట వాళ్ళతో అయినా తక్కువగా మాట్లాడడం మంచిది. ఎందుకంటే మంచి చెప్పినా వెనకాలే చెడు వస్తుంది. అంతేకాకుండా ప్రతి పనిలోనూ కూడా పని పూర్తి చేయగలుగుతారు అనుకున్నది, కానీ శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం గరళకంఠాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారికి చేసేటువంటి వృత్తిలో మంచి లాభం ఉంటుంది, మంచి అభివృద్ధిగా ఉంటుంది. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెడతానికి పెట్టేదానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంటుంది.
విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తు పెట్టుకుని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు వస్తాయి. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఇష్టదేవత ప్రార్థన చేసి వెళ్ళడం మంచిది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ప్రతి పని కూడా శ్రమతో కూడి ఉంటుంది, కానీ మనం అనుకున్నటువంటి ఫలితం లభిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం అవుతుంది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రని పుష్పాలతో పూజించడం మంచిది. వీరు ఓం స్కందాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. చేసే వృత్తి యందు బాగుంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. కాకపోతే శ్రమ ఎక్కువగా ఉంటుంది. బాగా కష్టం ఉంటుంది ఈ వారంలో. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. వారు చదివింది బాగా గుర్తు పెట్టుకుని వ్రాయడం, చెప్పడం చేయగలుగుతారు. అనుకున్నది సాధించగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అంత బాగలేదు. అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్యం బాగుంటుంది. వీరికి ఈ వారంలో చేసే వృత్తి యందు మంచి అభివృద్ధిగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. పనులు పూర్తి చే అనుకున్న పనులు పూర్తి చేస్తారు. వీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఓం ఆదిత్యాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. శ్రమ ఒత్తి శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా అంటే ఆలోచించి మాట్లాడుకోవడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరికి ఈ వారంలో ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతూ ఉంటుంది. అంటే ఆలస్యం అవుతుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆలోచించి ఖర్చు పెట్టుకోవడం మంచిది. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది కాబట్టి జాగ్రత్త అవసరం. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తక్కువగా మాట్లాడడం మంచిది. ఈ వారంలో వీరు శనివారం రోజు లక్ష్మీ నరసింహస్వామిని పూజించి పానకం, వడపప్పు నైవేద్యం పెట్టడం మంచిది. ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంది. ఉద్యోగ ఉద్యోగులకు అనుకూలమైన సమయంగా ఉంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా మంచి సమయం. విద్యార్థులకు అనుకూలమైన సమయం. వారు చదివింది బాగా గుర్తు పెట్టుకుంటారు. పోటీ పరీక్షలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కలిసి వస్తుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఈ వారంలో తక్కువగా మాట్లాడడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి రాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. సమయానికి భోజనం చేయడం మంచిది. వీరికి ఈ వారంలో మానసిక ప్రశాంతత ఉంటుంది. చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా రుణాలు తీరడానికి ఒక మార్గం కనిపిస్తుంది. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం నీలకంఠాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. చేసే వృత్తి యందు అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. వారికి అంటే కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా మంచి సమయం. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇష్టదేవత ప్రార్థన చేసి వెళ్ళడం మంచిది. ఈ వారంలో వీరికి ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆలోచించి ఖర్చు పెట్టుకోవడం మంచిది. కోపం ఎక్కువగా ఉంటుంది. దైవ దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించడం మంచిది. దర్శనం చేసుకుని పూజించడం మంచిది. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది.
తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంది. చేసే వృత్తి యందు ధనలాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కూడా మంచి సమయం. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తు పెట్టుకుని చదవ చెప్పడం రాయడం చేయగలుగుతారు. నూతనంగా పోటీ పరీక్షలు రాసేటటువంటి వారికి కూడా బాగుంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రాదు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో తొందరపడి ఏ నిర్ణయం తీసుకోరాదు. ప్రతి విషయాన్ని బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. నమ్మిన వారి వలన ధన నష్టం కలుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారంలో మంగళవారం రోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడం, అమ్మవారి కుంకుమార్చన జరిపించుకోవడం మంచిది. ఓం దుమ్ దుర్గా యై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలమైన సమయం. విద్యార్థులు బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలోనూ ఆలస్యం అవుతూ ఉంటుంది. సమయానికి ధనం అందుతుంది. చేసే వృత్తి యందు మంచి అభివృద్ధి కలుగుతుంది. రుణాలు తీరడానికి ఒక మార్గం కనిపిస్తుంది. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. అమృతతత్వాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.